సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ప్రభుత్వ విప్ యనమల దివ్య కోటనందూరు మండలం తుని పట్టణాల్లో పర్యటించారు. నేరుగా ప్రజల వద్దకు చేరుకుని ప్రభుత్వ పథకాలను వివరించారు. చేపట్టనున్న అభివృద్ధిని వివరిస్తూ ముందుకు సాగారు.
తెలుగుదేశం పార్టీ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం విజయవంతంగా కొనసాగుతోంది. గురువారం ప్రభుత్వం యనమల దివ్య కోటనందూరు మండలం బొద్దవరం, తాటిపాక గ్రామాల్లో పర్యటించి నేరుగా ప్రజలను కలుసుకున్నారు. ప్రభుత్వం అందజేసిన సంక్షేమ పథకాలను వివరించారు. లబ్ధిదారులు ఎదుర్కొంటున్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అదేవిధంగా తుని పట్టణంలోని బ్యాంకు కాలనీ, గరువు వీధి తదితర ప్రాంతాల్లో పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి దివ్య పర్యటించారు. స్థానికుల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. అర్హులందరికీ పథకాలు వర్తించేలా చేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా దివ్య మాట్లాడుతూ విజన్ రెండు వేల నలభై ఏడు లక్ష్యంతో ప్రభుత్వం ముందుకు సాగుతుందన్నారు. రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్లేందుకు ప్రభుత్వం ప్రత్యేక ప్రణాళికలు సిద్ధం చేసిందన్నారు. రాష్ట్రంలో స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దటమే ప్రభుత్వ లక్ష్యమన్నారు. యనమల రాజేష్, సుల్లా లోవరాజు, చింతమనేని అబ్బాయి, ఈనగంటి సత్యనారాయణ, చైర్పర్సన్ నార్ల భువనసుందరి, నార్ల రత్నాజీ, కూసుమంచి శోభారాణి, కూసుమంచి సత్యనారాయణ, మోతుకూరి వెంకటేష్, తమరాన వరలక్ష్మి, అంకంరెడ్డి రమేష్, గాడి రాజాబాబు, గెడ్డం కొండయ్య, వెలగా వెంకటకృష్ణారావు, పెనుమచ్చు నాగేశ్వరరావు, పోలమరశెట్టి నాగేశ్వరరావు, వేగి నూకరాజు, పెంటకోట భాస్కర్ సత్యనారాయణ, తమరాన రామకృష్ణ, తమరాన సత్యనారాయణ, జక్కాన రామ్నాయుడు, గంట్ల చిన్నారావు అధిక సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు కార్యక్రమంలో పాల్గొన్నారు.